ఆరు చెరువు కుంటలు ఉన్నాయి. మూలోని కుంట, ధర్మోని కుంట, అదే బతుకమ్మ కుంట, గార్ల కుంట, బండకుంట, కొత్త కుంట, దీంతో పాటుగా రంగప్ప చెరువు, ఇట్లా మొత్తం ఆరు చెరువు కుంటలు శిఖాలు ఉన్నాయి. ముఖ్యంగా జనగామ పట్టణంలో 32 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి రంగప్ప చెరువు ఏదైతే ఉందో ఇది రోజు రోజుకు కుచించుకుపోతూ ఉన్నది. మరి ఈ రంగప్ప చెరువులో శిఖం భూమిలో, దాంతోపాటు FTL పరిధిలో ఉన్నటువంటి భూమిలో, బఫర్ జోను పరిధిలో ఉన్నటువంటి భూములలో గత కొంతకాలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి అధికారులతోటి, అదే రకంగా అధికార పార్టీలతోటి కుమ్మక్కయ్యి ఇలా చెరువు శిఖంలో యథేచ్ఛగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కొనసాగించి ఇలా ప్లాట్లుగా మార్చేసిర్రు. అంతేకాకుండా ఇవాళ ఏదైతే చెరువు లోతట్టు ప్రాంతం, చెరువు ప్రాంతం ఉన్నదో అందులో ఇవాళ జనగామ పట్టణంలో నుంచి వెళ్ళి సేకరించినటువంటి ఇండ్లు కూలగొట్టేటువంటి మట్టిని, అదే రకంగా ఇతర టిప్పర్లు పెట్టి మట్టిని తీసుకొచ్చేసి రోడ్లు వేసి వెంచర్లు చేసి యథేచ్ఛగా కోట్లకు సంపాదిస్తూ ఉన్నారు. మరి అదే రకంగా ఈ ప్లాట్లు కొన్నటువంటి వారందరూ కూడా చెరువు అని చెప్పేసి అని తెలిసి కూడా ఇవాళ కొని మేము భూమి కొన్నామని చెప్పేసి అంటా ఉన్నారు. ఒక పక్క రాష్ట్రంలో హైడ్రా, హైదరాబాద్లో హైడ్రా పేరుతోటి చెరువు శిఖాలన్నింటినీ కూడా పరిరక్షించడం కోసం కాంగ్రెస్ సర్కారు ప్రయత్నం చేస్తూ ఉంది. మరి జనగామలో ఉన్నటువంటి చెరువు కుంటలన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతూ ఉంటే చోద్యం చూస్తూ ఉన్నారు. కాబట్టి జనగామ జిల్లా కలెక్టర్ గారిని, అదే రకంగా రెవెన్యూ అధికారులందరికీ CPM పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ జనగామ పట్టణంలోని ఏవైతే ఇప్పుడు చెప్పినటువంటి ఆరు కుంటలు శిఖాలు ఉన్నాయో, అదే రకంగా రంగప్ప చెరువు ఉన్నదో, వీటిలో ఉన్నటువంటి మొత్తం తక్షణం FTLని అదే రకంగా నిర్ణయించాలి, బఫర్ జోన్ నిర్వహించాలి, వాటికి హద్దులు పెట్టి ఇందులో అక్రమంగా ఏవైతే వెంచర్లు వెలిసినాయో వాటన్నిటిని హద్దురాలను తొలగించాలని చెప్పేసి అని ఆ రకంగా చెరువు కుంటలు కాపాడితేనే భవిష్యత్ తరాలు ఇవాళ మంచినీరు కావచ్చు, భూగర్భ జలాలు కావచ్చు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ జనగామ పట్టణంలో ఎగువలో ఉన్నటువంటి రంగప్ప చెరువులో నీళ్లు కనుక సమృద్ధిగా ఉంటే జనగామ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ భూగర్భ జలాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఇవాళ చెరువు కుంటల్ని కాపాడుకోకపోతే భవిష్యత్తులో వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా విపత్తులు సంభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చెరువు కుంటల్ని కాపాడడం కోసం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ఆధారంగా ఇవాళ జనగామ పట్టణంలో ఉన్నటువంటి చెరువు కుంటల్ని కాపాడడం కోసం జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలని చెప్పేసి CPMగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అంశం మరి ఈ 2-3 రోజులలో కలెక్టర్ గారిని కలిసి మరి CPM party పక్షాన విజ్ఞప్తి చేస్తాం. ఆయన మరి కాపాడడం కోసం చర్యలు పూనుకోకపోతే పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి ఈ చెరువు కుంటల పరిరక్షణ, FTL భూముల పరిరక్షణ కోసం CPM ప్రత్యక్ష ఆందోళనకు దిగుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిందాబాద్, జిందాబాద్.
CPM జిందాబాద్. ఇదిగో మళ్ళీ ఒకసారి ఫోటో కొట్టు.
రంగప్ప చెరువును ఒక మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ బోటింగ్ను కూడా ఏర్పాటు చేయొచ్చు. మరి సెంటర్లో ఉన్నటువంటి ఈ రంగప్ప చెరువు ఇక్కడ కూతపేట చౌరస్తకు కూతపేట దూరంలోనే ఉంటుంది. కాబట్టి ప్రజలకు కూడా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఉంటుంది. ఇప్పుడు సిద్దిపేట పక్కన ఉన్నటువంటి సిద్దిపేట చూస్తూ ఉన్నాం. అక్కడ చాలా చక్కగా చాలా బ్రహ్మాండంగా సిద్దిపేటలో మినీ ట్యాంక్ బండ్ చేసుకున్నారు. అదే రకంగా జనగామపట్నంలో కూడా స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారు స్పందించి ఈ యొక్క రంగప్ప చెరువును మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తాం. లేకపోతే ప్రజలందరూ చైతన్యం, ప్రజలందరూ కూడా ఐక్యత చేసి ఈ చెరువు మీద ఒక ఉద్యమాన్ని, దశల వారి ఉద్యమాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారం. సోదరి సోదరులారా, జనగామ పట్టణ కమిటీ, సిపిఎం పట్టణ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. రంగప్ప చెరువు జనగామ పట్టణంలో ఉన్నటువంటిది, దీనికి సంబంధించినటువంటిది 32 ఎకరాల చిల్లర ఈ జనగామ పట్టణంలోని రంగప్ప చెరువు విస్తీర్ణం ఉండాలి. కానీ ఈరోజు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్లాట్లు వేసుకొని దీనిని ఎక్కడికక్కడ అమ్ముకొని పైసలు సంపాదించుకుంటున్నారు. కాబట్టి భూ కబ్జాదారులను వెంటనే వారందరి ప్లాట్లలో ఎవరైతే ప్లాట్లలో ఈ కన్నీళ్ళు నాటిరో అవన్నిటిని తొలగించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా బఫర్ జోన్ ఏర్పాటు చేయాలి. దాంతోపాటుగా ఈ రంగప్ప చెరువుకు హద్దులు ఏర్పాటు చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు రంగప్ప చెరువు కనుక నిండితే భూగర్భ జలాలన్నీ నిండిపోయి జనగామ పట్టణానికి పంటలకు దాంతోపాటు ఉన్నటువంటి మరి నీళ్ళు తాగునీటి సమస్య కూడా తీరుతుందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు కట్టను కనుక రిపేర్ చేసుకొని కొంచెం కట్టను కనుక ఎత్తు లేపితే మరి దీన్ని పర్యాటక కేంద్రం కూడా కేంద్రంగా అప్పుడే గతంలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రకటించింది. కానీ నేటి వరకు కూడా అతిగతి లేకుండా ఉన్నది.